Hi guys, welcome back to my channel. ఈరోజు అయితే మేము స్కూల్కి వెళ్ళబోతున్నాం అనమాట, ఫస్ట్ డే స్కూల్కి. అందుకే చూడండి నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు మనము
వెనక్కి వెళ్ళి కామెంట్ చేస్తారు, చూపియాలిగా.
ఎలా ఉందో కామెంట్ చేయండి. మా స్కూల్లో కూడా మా ఫ్రెండ్స్ అందరినీ చూపిస్తాను. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.
ఆమా విష్ణు గారు,
విష్ణు గారేమో ఆ రూమ్లో ఉందన్నమాట. నేను ఇప్పుడే స్నానం చేసా, సెవెన్ థర్టీ కల్లా స్నానం చేసేసా. ఎయిట్ థర్టీ కల్లా వెళ్తా నేను, నైన్కి స్కూల్ అయితే. సరే, టిఫిన్ తినేటప్పుడు చూపిస్తాను.
సెవెన్కి లేకొస్తే ఏ లాభం, సెవెన్కి లేకొస్తే ఏ లాభం, సిక్స్ థర్టీకి లేచి మళ్ళీ పడుకుంది.
విష్ణు ఇంకా రెడీ అవ్వలేదేంది?
ఇప్పుడు సెవెన్కి లేచి హడావుడి చేస్తున్నారు.
సో గాయస్, నేనైతే రెడీ అయిపోయాను. నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. దేవుడు బొట్టు కూడా పెట్టుకున్న దేవుడు ఎదుగుండి. మనం ఇప్పుడు వెళ్ళి టిఫిన్ చూసేద్దాం. ఇదిగోండి టిఫిన్. టిఫిన్ ఈరోజు గుగ్గిళ్ళు అనమాట. గుగ్గిళ్ళు ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు లైక్ చేయండి. ఇది మా రూము, అది మా దేవుడి గది, ఇది మా హాలు, ఇది మా బెడ్రూమ్. సరే, టిఫిన్ తినేటప్పుడు కలుద్దాం. బాయ్.
గాయస్, మా టిఫిన్ వచ్చేసరికి గుగ్గిలు అనమాట.
గిన్నెలో వేసుకోకూడదు హరి.
హెల్దీగా హెల్దీగా చేసింది మా అమ్మ అయితే.
అదైతే నా స్నాక్స్ బాక్స్.
ఈ ఆనియన్స్ ఉంటాయి చూడండి, సూపర్ ఉంటాయి అసలు ఈ ఆనియన్స్ టేస్ట్ అయితే.
మా అమ్మాయి స్నాక్స్ బాక్స్ లో పెట్టింది, ఆకలి వేసినప్పుడు తింటాను.
ఇదిగోండి చూడండి,
స్నాక్స్ బాక్స్ లో పెట్టుకున్నా.
ఇది కొంచెం చూడండి ఇవన్నమాట. సో ఇప్పుడు నేను ఇవన్నీ ఒక ఐదు ఆరు స్కూల్లో ఆగకూడదు అనుకుంటే నాకు అది వల్ల కాదు, అందుకే మెల్లగా తింటున్నా. Okay, let's see in the going.
మళ్ళీ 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 బుక్స్ కొనేటప్పుడు మా అమ్మ చూపించింది.
ఓకేనా, బాయ్. అండ్ డబ్బులు కూడా అమ్మమ్మ ఈ స్కూల్లో ఒకటి ఆ స్కూల్లో బుక్స్ కొనింది అనమాట. బాయ్, నెక్స్ట్ చూపిస్తాను. బాయ్.
సో గాయస్, పిల్లలు అయితే టిఫిన్ తినేసారు. ఇప్పుడైతే హరి స్కూల్కి వచ్చేసింది క్యాంపస్కి. విష్ణు ఏమో ఇంకో క్యాంపస్ అనమాట. తనైతే సైకిల్ మీద వెళ్ళిపోయింది.
మా అమ్మ
ఏదంట?
ఎవరి
Bye Hari. So guys, మా విష్ణు హరి వాళ్ళకైతే ఇవాళ ఫస్ట్ డే అనమాట స్కూలు. సో మా విష్ణు అయితే పై క్యాంపస్, తన సైకిల్ మీద వెళ్ళింది. నేను చూపించడం కుదరలేదు, హరి దగ్గరికి వెళ్ళాను కాబట్టి. సో హరి విష్ణు ఇప్పుడు వస్తారనమాట మధ్యాహ్నం భోజనానికి. సో అప్పుడు మళ్ళీ నేను మీకు చూపిస్తాను ఇవాళ స్కూల్ ఎలా ఉంది ఏంటి అని నేను అడుగుతాను. సో ఈ స్కూల్ వచ్చేసి ఇంతకుముందు చదివిన స్కూలే అనమాట, అందరు తెలిసిన వాళ్ళే కాబట్టి ఇబ్బంది లేదు.
సో బుక్స్కి కూడా మనీ అయితే పే చేసి వచ్చేసాను. బుక్స్కి అయితే బుక్స్ తీసుకొని వస్తారు వాళ్ళు. చూసేద్దాం గాయస్.
ఏ అక్కడ అంటుండే ఆంటీ వీడియో తీస్తుందంట.
తీసా తీసా
మార్నింగ్ నుంచి బుక్స్ కావాలంట.
రేపటి నుంచా? సరే, అక్కోళ్ళని కూడా తీసుకురాపు పో, హరి అక్కోళ్ళని కూడా తీసుకురాపు పోమా.
వారం దాకా ఇదంట మిమ్మ.
వచ్చే వాళ్ళ నాన్నకు కూడా చెప్పు.
సరే, రేపటి నుంచి తీసుకురావాలంట.
ఏంటిదిరా,
పో తీసుకురాపో.
నేను అట్టలేసేదా పంపించను రా.
మరి జరుగుతుంది, అడ్డంగా పెట్టారు పాపం పిల్లలు, సైకిల్ ఎలా తీస్తారు?
ఇది అడ్డం ఉంది కదా,
ఇది కూడా అడ్డంగానే ఉందిగా.
ఒకవైపుకు తీసుకోవాలి.
నిన్ను అడిగినప్పుడు జ్యోతి వచ్చింది అక్కయ్య, అబ్బా పట్టుకొని వచ్చింది.
ఏ బుక్స్ తీసుకొని వచ్చింది హరి తల్లి.
అమ్మ అమ్మ మాకు శాఖ వాళ్ళమ్మ, ఇంకా స్నేహ మేడము, ఇంకా ఇంగ్లీష్ దివ్య మేడం, నీలిమ మేడము, ఇంకా
అందరు మారారా?
విష్ణు చెప్తున్నాడు, ఆ సహస్ర వాళ్ళ అమ్మ వస్తుంది అని చెప్పి చెప్తున్నాడు.
టీచర్స్ మారిపోయారా?
బాగానే చదువుతాడు, సైజ్ కొంచెం తగ్గిస్తే అక్షరాలు అది చెప్పండి, అది చెప్తున్నాను.
మమ్మీ మండే నుంచి క్లాసెస్ స్టార్ట్స్ అంట.
ఏం లచ్చా
మండే నుంచి.
అప్పుడే బుక్స్ తీసుకుందాను,
లేదే, సోమవారం వచ్చి వదిలిపెట్టా, ఆ రోజు హాలిడే అయినా కూడా మేము మాకుంటది కదా స్కూల్లో.
అప్పుడే బుక్స్ తీసుకుంటాను.
మమ్మీ నేను కూడా నేను తెలుగు సిడబ్ల్యూ కొంటే చాలు. మండే దాకా ఇంక కొనాల్సిన అవసరం.
మండే పంపిస్తా.
మండే పంపించేది, రెండు రోజులు ఏం చెప్పర్లే.
మరి
దాంట్లో పడుంటే నీకు నువ్వు కుమ్మేదాన్ని. స్నాక్ బాక్స్ వెతుక్కుని వెతుక్కుని కొనుక్కొచ్చారా?
పాయింట్ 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 దా. హరి బుక్స్ ఇవి, ఎక్సిడి సిలబస్.
పసుపు ఎక్స్ఈడి సిలబస్ ఎవరు తెచ్చారు పుచ్చకాయ? మూడు.
ఇంటి ముందుకు వస్తే కొన్నా, మూడు వంద రూపాయలంట.
మమ్మీ డాడీకి ఇందాక ఫోన్ చేసావా?
సో ఈ బుక్స్ అట్టలు వేస్తే అప్పుడు చూపిస్తా, అట్టలు వేసేటప్పుడు మళ్ళీ.
రేపు
ఫస్ట్ డే స్కూల్ ఎలా ఉంది
ఎగ్జైటింగ్గా వెళ్ళా, అంతే ఎగ్జైటింగ్తో బుక్స్ తెచ్చుకొని వచ్చా. మరి నేను
విష్ణు? నువ్వు
నేనైతే ఎంత భయపడ్డాను బుక్స్ ఇంకా రాలేదు అని. అందరు కొంటున్నారు, ఏమేమో ఇంకా రాలేదు.
బుక్స్ అప్పుడే కొనిపెట్టరు, స్కూల్ తెరిచిన వారానికి కొనిపెడతాం.
మీకు తెలుసా, మాకు మాకు మండే నుంచి క్లాసెస్. పెద్ద స్పూన్ అసలు నోట్లో కూడా పట్టదు,
వాళ్ళ డాడీ తెచ్చారు.
నా కోసమే కానీ పడుతుంది, నాకు పట్టదు, వీళ్ళిద్దరు పట్టదు.
ఓకే, విష్ణు హరి వాళ్ళు అన్నానికి వచ్చారు భోజనానికి, మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతారు.
మమ్మీ మేము మా ఫ్రెండ్స్ కలిసి ఒక ఫోటో తీసుకున్నాం కదా, నువ్వు ఫోటో తీసావు కదా, వీడియో తీసావు, ఆ ఫోటో పెట్టు తమ్నేల్లో.
ఎక్కడ?
తమ్నేల్లో.
సరే.